పంచవటి ఆశ్రమంలో సీతారామలక్ష్మణులు ప్రశాంతంగా జీవిస్తున్నారు. శూర్పణఖ పరాభవం, ఖరదూషణుల వధతో రావణాసురుడు ప్రతీకారేచ్ఛతో రగిలిపోతున్నాడు. సీత అపురూప సౌందర్యాన్ని అకంపనుడి ద్వారా విన్న రావణుడు ఆమెను అపహరించాలని నిశ్చయించుకున్నాడు. ఈ దుష్టకార్యం కోసం తన మేనమామ మాయల మరాఠీ అయిన మారీచుని సహాయం కోరాడు. మొదట మారీచుడు, రావణ, రాముడు సామాన్యుడు కాడు, సాక్షాత్తు నారాయణుడే, అతనితో వైరం ప్రాణాంతకం అని హితవు పలికాడు. కాని రావణుని దురాగ్రహం ముందు ఆ మాటలు నిలవలేదు. రావణుని బెదిరింపులకు లొంగి అయిష్టంగానే ఈ కుట్రకు అంగీకరించాడు. మారీచుడు పథకం ప్రకారం మారీచుడు ఒక అద్భుతమైన బంగారు లేడీ రూపాన్ని ధరించాడు. ఆ మాయలేడి సీతారామలక్ష్మణులున్న పంచవటి ఆశ్రమ సమీపంలో సీత కంటపడేలా విహరించసాగింది. ఆశ్రమం ముందున్న పూల మొక్కల దగ్గర గంతులేస్తూ, ఆకులు తింటున్నట్టు నటిస్తూ అందరి దృష్టిని ఆకర్షించింది. సీతాదేవి ఆ బంగారు లేడిని చూసి ఆశ్చర్యపోయింది. నాతా, చూడండి, ఎంత అద్భుతమైన లేడి! దాని శరీరం బంగారంతో చేసినట్లుంది. అలాంటి లేడిని నేను ఇంతవరకు చూడలేదు. దయచేసి దాన్ని నాకోసం పట్టి తీసుకురండి అని అడిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే సబ్స్క్రైబ్ చేయండి.